హాయ్ అండి, welcome back to our channel. So ఈ బ్లాగ్లో వచ్చేసి నేను కొత్త సంవత్సరం వచ్చేసింది కదా, లాస్ట్ ఇయర్ ఎంత money save చేసుకున్నానో మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. సో నేను మనీ అయితే ఇలా బీరువాలో దాచిపెట్టానండి. ఈసారి ఒక్కోసారి ఒక్కో దగ్గర దాచిపెడుతూ ఉంటాను. అచ్చుబాటుగా కూడా ఫీల్ అవుతాను. సపోజ్ ఏదైనా బ్యాగ్లో పెట్టాను అనుకోండి, వెంటనే ఓపెన్ చేసి ఖర్చు పెట్టేశాను అనుకోండి, అయ్యో ఇది అచ్చుబాటు లేదేమో అలా ఫీల్ అవుతుంటాను. అందుకని చెప్పేసి ఈసారి ఇది వచ్చేసి మా పాప హ్యాండ్ బ్యాగ్ అండి, డ్రెస్కి వచ్చింది హ్యాండ్ బ్యాగ్గా. సో ఈ హ్యాండ్ బ్యాగ్ని అయితే యూస్ చేస్తున్నాను, పర్లేదు చాలా కలిసి వచ్చింది. నేను ఏంటంటే ఒకసారి వేసినాక మళ్ళీ మనం తీయలేదనుకోండి, అది అచ్చుబాటుగా కలిసి వచ్చినట్టు ఫీల్ అవుతూ ఉంటాను. సో అందుకని చెప్పేసి ఇంకా ఈ బ్యాగ్లో వాడుతూ ఉన్నాను. నా దగ్గర అమౌంట్ ఉన్నప్పుడల్లా ఈ హ్యాండ్ బ్యాగ్లో పెడుతూ ఉంటాను. ఫైనల్లీ కొత్త సంవత్సరం వచ్చేసింది కదా, అసలు లాస్ట్ ఇయర్ నేను ఎంత దాచిపెట్టుకున్నానో చూద్దామని చెప్పేసి చూస్తూ ఉన్నాను. అలాగే మీకు కూడా హెల్ప్ అయింది కదా. సో ఎలాగో కొత్త సంవత్సరం వచ్చింది, ఈ ఇయర్ కూడా మీరు దాచిపెట్టుకోవడం స్టార్ట్ చేశారంటే నెక్స్ట్ ఇయర్ చూసుకుంటే మీకు ఎంత హ్యాపీ అనిపించిందో తెలియకుండానే అప్పుడప్పుడు దాచిపెడితేనే ఇంత అమౌంట్ అయిందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అందుకే నాలా మీరు కూడా దాచిపెట్టుకుంటారు అని చెప్పేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మీ అందరికీ తెలిసిందే కదా, కొంత అమౌంట్ దాచిపెట్టుకొని మా ఆయనే చెప్పానంటే, సో దానికి ఇంకొంచెం అమౌంట్ యాడ్ చేసుకొని ఏదో ఒక గోల్డ్ ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటారు మా ఆయన. సో అలాగే ఈసారి కూడా దాచిపెట్టుకున్నాను. ఈసారి కొంచెం ఎక్కువే అయ్యిందిలేండి. ఇంట్లోనే ఉంటాను, మనీ అసలు నాకు ఎలా వస్తాయి, ఎలా దాచిపెట్టుకుంటాను అని చాలామంది డౌట్స్ ఉండొచ్చు కదా. ఏం లేదండి, మా ఆయన అప్పుడప్పుడు ఖర్చులకి 100 200 అలా ఇస్తూ ఉంటారు కదా, వాటిని దాచిపెడతాను. అలాగే నేను ఎప్పుడైనా మా ఆయన రాకుండా నేను ఒక్కదాన్నే ఒంగోలు వెళ్ళాలనుకోండి, సపోజు టికెట్ ఎంత ఉంటుంది, ఒక 200 లోపే ఉంటుంది ఇక్కడ నుంచి ఒంగోలుకి. మా ఆయన ఏంది 1000 1500 అలా ఇస్తాడు ఖర్చులకి. అవి టికెట్ పోని మిగతా అమౌంట్ అంతా నేను దాచిపెడతానే ఉంటాను. 10 రూపీస్ అయినా నాకు కొనుక్కొని తినాలి అలా ఏమనిపించదు. ఈ 10 రూపీస్ దాచిపెట్టుకుంటే ఏదైనా అవసరానికి యూజ్ చేయొచ్చు కదా, అలా ఆలోచిస్తాను. సో చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోయింది. అందుకని నాకేం ఎక్కువ కొనుక్కొని తినేయాలి అలా అనిపించదు. 10 రూపాయలు ఉన్న దాచిపెడతాను. సో అందుకనే ఇలా మనీ దాచిపెట్టడం అలవాటైపోయింది. ఇక మా అమ్మ ఎప్పుడైనా వచ్చినా ఊరికి వెళ్ళేటప్పుడు మళ్ళీ మా అమ్మ మనీ ఇచ్చిద్ది. అలాగే ఎవరైనా చుట్టాలు మన ఇంటికి వచ్చినా పాప చేతిలోనో బాబు చేతిలోనో డబ్బులు ఇస్తారు కదా వాళ్ళకి కొనుక్కోమని, వాళ్ళు వీళ్ళు ఇచ్చిన అమౌంట్ అంతా కొనుక్కోలేరు కదా, అందుకని చెప్పేసి అవి ఇలా వచ్చిన అమౌంట్ని ఏది వేస్ట్ చేయనండి, ప్రతిదీ నేను దాచిపెడుతూనే ఉంటాను. ఎందుకంటే అవి మా ఫ్యూచర్కే కదా ఉపయోగపడేది, అందుకని చెప్పేసి. మా ఆయన అప్పుడప్పుడు ఇచ్చిన డబ్బుల్నే మొత్తం కలిపి ఇలా ఒక్కసారిగా ఇంత అమౌంట్ అయ్యింది అని మా ఆయన చేతిలో పెడితే ఎంత సంతోషిస్తాడో నిజంగా.
నాకైతే ఆ హ్యాపీనెస్ చాలా అనిపించింది. సో మా ఆయనకి ఇచ్చినా మా ఆయన ఏం వేస్ట్ చేయడు కదా, ఇంకొంచెం అమౌంట్ వేసుకుని ఏదైనా ఒక పనికొచ్చే గోల్డ్ ఐటమే తీసుకుంటాడు. అందుకని చెప్పేసి నేను ప్రతిసారి అంతే, నేను ఎంత దాచిపెట్టుకున్నా సరే ఒక అమౌంట్ అయ్యాక మా ఆయనకి చెప్పేసి మా ఆయనకే ఇస్తాను. సో ఇంకొంచెం యాడ్ చేసుకొని గోల్డ్ ఐటమ్ అయితే కొంటూ ఉంటాము. ఈసారి మా ఆయనకి ఇంకా చెప్పలేదు. సో చాలా నెలల నుంచి దాచిపెట్టుకుంటూ ఉన్నాను ఈ అమౌంట్ని, ఇంకా అయితే రివీల్ చేయలేదు. సో ఓకే, అసలుకి ఎంత అయిందని కౌంట్ చేద్దామని చెప్పేసి తీశాను. నా వీడియోని మ్యాక్సిమం నా ఫ్యామిలీ, ఫ్రెండ్స్, చుట్టాలే కాబట్టి చూసేది. మీరు కూడా అప్పుడే మా ఆయనకి చెప్పొద్దు నా దగ్గర ఎంత ఉన్నాయి అని చెప్పేసి. మా ఆయన ఎలాగో నా వీడియో చూడడు కదా, అందుకని ఒక అమౌంట్ అయ్యాక నేనే చెప్తాను. లేదంటే ఏదైనా సర్ప్రైజ్గా ఏదైనా కొనియడం అలాంటి చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ మనీ మాత్రం ఖచ్చితంగా గోల్డ్కి అలాగే మంచి పనికే యూజ్ చేస్తాను. నేను ఈ అమౌంట్ని యూజ్ చేసేటప్పుడు కూడా తప్పకుండా వీడియో తీస్తాను. ఇప్పుడు ఎందుకు తీస్తున్నానంటే మీరు కూడా కొత్త సంవత్సరం వచ్చింది కదా, కనీసం ఈ సంవత్సరం అయినా ఇలా మనీ సేవ్ చేసుకోవడం స్టార్ట్ చేశారంటే నెక్స్ట్ ఇయర్ మీరు మళ్ళీ నేను ఇంత దాచిపెట్టుకున్నానని ఇలా మనీని కౌంట్ చేసుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఏదైనా ఒకసారి అలవాటు అయింది అంటే చిన్నగా మనం దాచిపెట్టుకుంటూ ఉంటాము. సో మన అమౌంట్ కష్టపడి దాచిపెట్టుకున్నాం కాబట్టి మనకి మనీ వాల్యూ తెలుస్తుంది. అందుకని చెప్పేసి దానికి తగ్గట్టుగానే యూస్ఫుల్ అయ్యేదానికే ఖర్చు పెడతాము. అందుకే నేను ఇలా దాచిపెట్టుకుంటూ ఉంటాను. 10 రూపీస్ ఉన్నా ఖచ్చితంగా దాచిపెడతానండి, ఎందుకంటే నెక్స్ట్ డేనో ఆ నెక్స్ట్ డేనో ఇంకో 10 అయితే కలిపి 20 అవుద్ది కదా అని చెప్పేసి. సో ఈ ఇయర్ మీరు కూడా స్టార్ట్ చేయండి. వన్స్ ఒక్కసారి మీరు స్టార్ట్ చేశారు అంటే మీకు అలవాటు అయ్యే కొద్దీ మీరే దాచిపెట్టుకోవాలనిపిస్తుంది. మీకు తెలియకుండానే ఒక పెద్ద అమౌంట్ని మీరు చూడగలుగుతారు. ఇక మనీ విషయానికి వస్తే నేను నిజంగా మనీ దాచిపెట్టుకుంటాను. అలాగే ఎవరైనా కష్టాల్లో ఉన్నారు, ఎవరికైనా ఇబ్బందిగా ఉంది అంటే నా దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇంకేం ఆలోచన ఇచ్చేస్తాను. అలా చాలా వరకు చేశాను. సో వాళ్ళందరి పేర్లు అయితే ఇప్పుడు నేను ఇక్కడ చెప్పకూడదు. సో అందుకని అలాగే ప్రతిసారి మా తాతకి నేను వెళ్ళినప్పుడల్లా మా తాతకి ఖచ్చితంగా మనీ ఇచ్చే వస్తాను. నేను ఆ నెలంతా ఎంత కష్టపడి దాచిపెట్టుకున్నా నాకు అదేం హ్యాపీ రాదు, కానీ మా తాత చేతికి ఇస్తే నాకు చాలా హ్యాపీ. ఎందుకంటే వాళ్ళకి పింఛన్ ఒక్కటే కదా వచ్చేది, మిగతా చాలా ఖర్చులు ఉంటాయి కదా. అందుకని చెప్పేసి నేను వెళ్ళిన ప్రతిసారి మా తాతకి ఇచ్చేదాన్ని నేను దాచిపెట్టుకున్న డబ్బులు. సో ఇప్పుడు మా తాత అయితే లేరు. హెల్ప్ చేస్తాను. అలాగే నా దగ్గర మనీ ఉంటే మా ఆయనకి ఇచ్చి ఏదైనా మా కొరకు గోల్డ్ అయినా తీసుకుంటాను. ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. సో ఫైనల్లీ నాకు మనీ ఎలా వస్తాయి, వచ్చిన మనీని నేను ఎలా దాచిపెట్టుకుంటానో మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్రీవియస్ వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. మనీ దాచిపెట్టుకొని నేను ఏమేమి గోల్డ్ ఐటమ్స్ కొన్నానో మీకు కూడా అర్థమైంది కదా. అలాగే నెక్స్ట్ ఏమేమి గోల్డ్ కొంటానో కూడా తప్పకుండా మన వీడియోలో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఎవరికైనా నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.